ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ ఇంటింటి రామాయణం. అయితే ఈ సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో రూపొందుతుంది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తమ అభినయంతో అలాగే అందంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో పల్లవి పాత్రలో నటిస్తుంది నటి యశస్విని. ఇంటికి కోడలిగా ఎంటర్ అయిన ఆమె విలన్ రోల్లో చాలా బాగా నటిస్తుంది. అయితే పల్లవి పాత్రలో నటిస్తున్న నటి యశస్విని గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. యశస్విని స్వామి ఈమె కన్నడ నటి. పుట్టి పెరిగిందంతా బెంగళూరులో. ఇక ఆమె స్టడీస్ కూడా బెంగళూరులోనే కంప్లీట్ చేసింది. అయితే నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఆమె మొదట మోడలింగ్ రంగంలోనికి అడుగుపెట్టింది. అలా ఆమె షార్ట్ ఫిలిమ్స్లో నటించడం స్టార్ట్ చేశారు. అలా ఆమె బీటీఆర్, బై టు కాఫీ వంటి షార్ట్ ఫిలిమ్స్లో నటించారు. అయితే ఈ షార్ట్ ఫిలిమ్స్ కన్నడలో చాలా పాపులర్. అలా ఆమెకి కన్నడ సీరియల్స్లో నటించే అవకాశం వచ్చింది. దాంతో లక్ష్మీ నివాస్, మంగళగౌరి మదువే సీరియల్స్లో నటించే అవకాశం వచ్చింది. ఇక లక్ష్మీ నివాస్ సీరియల్లో యశస్వినికి తల్లి పాత్రలో పవిత్ర లోకేష్ నటిస్తున్నారు. అయితే మంగళగౌరి మదువే సీరియల్ తెలుగులో కృష్ణ ముకుంద మురారిగా రీమేక్ చేశారు. ఇక కృష్ణ ముకుంద మురారి సీరియల్లో ముకుంద పాత్రని కన్నడలో యశస్విని ప్లే చేశారు. అయితే ప్రస్తుతం కన్నడలో లక్ష్మీ నివాస్ సీరియల్లో నటిస్తున్నారు. ఇక బీటీఆర్ వంటి డాన్స్ షోలో కూడా తనేంటో ప్రూవ్ చేసుకుంటుంది. అలాగే కన్నడ స్మాల్ సీజన్ బిగ్ బాస్లో కూడా ఆమె పార్టిసిపేట్ చేశారు. అయితే ఒక పక్కన సీరియల్స్, మరో పక్కన మోడలింగ్ చేస్తూ నటి యశస్విని చాలా బిజీగా గడుపుతున్నారు. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే తనకి అమ్మా నాన్న, ఒక తమ్ముడు ఉన్నారు. ఎప్పుడు యశస్విని సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీకి, షూటింగ్కి సంబంధించిన విషయాలను అందరితోనూ షేర్ చేసుకుంటూ ఉంటారు. ప్రస్తుతం ఆమె తెలుగులో ఇంటింటి రామాయణం సీరియల్లో నటిస్తూ అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. మరి ఇంటింటి రామాయణం సీరియల్లో పల్లవి పాత్రలో నటిస్తున్న యశస్విని నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.